మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర తహసీల్దార్ మహేందర్ మురళి అనే రైతు నుండి పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ చేతికి చిక్కాడు. రైతు వద్ద ఇరవై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేసి పదిహేను వేలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఏసీబీ అధికారులు తహసీల్దార్ మహేందర్ను అదుపులోకి తీసుకుని ఇల్లు, కార్యాలయంలో సోదాలు నిర్వహిస్తున్నారు.
అయిపోయింది. ఓకే, మీకు బయట బయట ఇస్తుంది వాయిస్.
మీడియా అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దవంగర గ్రామ తహసీల్దార్ ఆఫీసులో జరిగిన ట్రాప్ వివరాలు ఏంటంటే, మార్చి తొమ్మిదవ తారీఖున పడమటి తండా గ్రామానికి చెందిన ఒక రైతు మరణించినాడు. అయితే ఆయన పేరు మీద గట్లకుంట శివారులో మూడు ఎకరాల తొమ్మిది గుంటల వ్యవసాయ భూమి ఉంది. అటు భూమిని వాళ్ళ కొడుకు పేరు మీదికి మార్చడం కొరకు ఇరవై ఐదు సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రోజు మీ సేవలో అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ అప్లికేషన్ మేరకు తహసీల్దార్ గారు ఆర్ఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది ఉంటే ఆర్ఐ గారు గ్రామానికి వచ్చి వివరాలు సేకరించడం జరిగింది. ఎంక్వైరీ రిపోర్టు కూడా సమర్పించడం జరిగింది. అయితే అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఆఫీస్కి పిలిచి సంతకాలు తీసుకున్నారు. డిజిటలైజేషన్ కూడా అయిపోయింది. Twenty four ten twenty twenty five నుండి ఇప్పటి వరకు కూడా వాళ్లకు వాళ్ళ పేర్ల మీద సక్సెషన్ కాకుండా ఫైల్ ఆగిపోయింది. ఫైల్ ఎందుకు ఆపినారు సార్ అని చెప్పి వారి చనిపోయిన ఎవరైతే రైతు ఉన్నారో వాళ్ళ కోడలు పలుమార్లు తిరగడం జరిగింది తహసీల్దార్ దగ్గరికి. ఈ తహసీల్దార్ గారు ఈ ముటేషన్ ఫైల్ రూపాయలు ఇస్తేనే నేను కంప్లీట్ చేస్తా అని చెప్పినారు. అయితే డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే నిన్నగాక మొన్న మరొకసారి వచ్చి సార్ నా ఫైల్ కంప్లీట్ చేయండి అంటే చివరికి పదిహేను వేల రూపాయలు ఇస్తేనే నేను ఫైల్ కంప్లీట్ చేస్తా అని తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. సో ఇరవై వేలు ఇచ్చుకోలేను, పదిహేను వేలు ఇచ్చుకుంటా అని ఒప్పుకొని మా దగ్గరికి వచ్చి చెప్పడంతో మేము ఈరోజు మా మా యాంగిల్లో మేము ట్రాప్ అరేంజ్ చేసి పదిహేను వేల రూపాయలు ఇస్తుండగా తహసీల్దార్ గారిని మరియు అతని డ్రైవర్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది, ట్రాప్ చేయడం జరిగింది. ఈ ట్రాప్లో నా పేరు సాంబయ్య, డిఎస్పీ ఏసీబీ వరంగల్ అండి. ఈ ట్రాప్లో మా inspectors Raju, L Raju and S Raju పాల్గొన్నారు. అలాగే అందరికీ ఒక అప్పీల్ ఏంటంటే, మిమ్మల్ని ఎవరినైనా కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ పని చేయుట కొరకు డబ్బులు డిమాండ్ చేసేది ఉంటే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాను.
రైతు పేరు సార్?
రైతు పేరు గోప్యంగా పెట్టాలి. మీరు తర్వాత మీ ఎంక్వైరీ.
ఒక ఫోటో తీసుకుందాం.
మొత్తం చెప్తారు అంతే ఇక.
కొద్దిగా కొద్దిగా వెనక జరిగే
మొత్తం చెప్తా.
పేరు, ఊరు అన్ని చెప్పు.
ఇప్పుడు పోచంపల్లి పొలవటండ, పోచంపల్లి పొలవటండ
వీడొచ్చి తీసుకుంటారా?
నీ పేరు?
బుక్యాకు బాలు స్వామికి భూమి ఉండే. బుక్యా స్వామి చనిపోయిండు. చనిపోతే బాలు పేరు మీద మొడిసి అయింది. మొడిసి అయితే ఇప్పుడు ఏడు నెలలు నా సంతకి తిప్పలు తిప్పి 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 ఇవాళ బేరం ఆడతాడు. ఎప్పుడు బేరం ఆడతాను, ఎంత కావాలి మురళి, ఎంత ఇస్తావు ఎంత ఇస్తావు అని అంటాడు. ఎంత లేవు సార్, కొట్టు సార్ కొట్టుకుని బదలాడితే బదలాడితే లాస్ట్ పదిహేను ఏళ్ళు కానీ సెట్ అయ్యిండు. సెట్ అయ్యి డబ్బులు అన్నాడు. డబ్బులు తెచ్చిన
సార్ ఎంత అడిగిండు?
ఇరవై వేలు అడిగిండు.
ఉమ్.
ఇరవై అయితే లాస్ట్ బదలాడి పదిహేను వేలు ఇచ్చిన.
ఉమ్.
ఎవరికి ఇచ్చారండి?
మొదలు ఫస్ట్ ఎంఆర్ఓ అడిగి, ఎంఆర్ఓ అడిగితే డ్రైవర్కి పో, డ్రైవర్కి ఇచ్చేయి, డ్రైవర్ తెచ్చి ఇచ్చిన.
ఉమ్.
మీరు ఎప్పుడు పోయారు సార్ కాడికి మన ఏసీబీ వాళ్ళకి?
నేను పోయి ఇరవై రోజులు అవుతుంది కాబట్టి
స్లాట్ ఎన్నడు బుక్ చేసారు?
ఫ్లాట్ బుక్ చేసి రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది.
ఏసీ ఏసీబీ వాళ్ళకి మీరే చెప్పిరా?
అవును,
స్వామి ఏమవుతారండి మీకు?
మా బావ అవుతాడు.
ఓకే.